జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ డాక్టర్ విఎం థామస్ నియోజకవర్గ పరిధిలోని కార్వేటి నగరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 5 ఏళ్ల వైసీపీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన నారాయణస్వామి అవినీతి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసన్నారు. కార్వేటి నగరంలో 300 రూపాయల డబ్బులు ఇచ్చి జనాన్ని పోగు చేసి నారావారి సారా అంటూ నిరసన తెలపడం సమంజసమా అంటూ ఎమ్మెల్యే థామస్ వ్యంగ్యంగా మాట్లాడారు.
తొందరలో అది కూడా మీకు జరుగుతుంది, పూజలు తొందరలో జరుగుతుంది. ఇదే విధంగా ఇదే నారాయణ స్వామి ఏం మాట్లాడతారంటే, చిత్తూరు జిల్లా మొత్తం కూడా కూటమి ప్రభుత్వం వైన్ షాపుల్ని, బెల్ట్ షాపుల్ని నడిపిస్తోందంట. అయ్యో మతి మరుపు నారాయణ స్వామి, మేం జరపలేదయ్యా ఇదంతా, పక్షపాతం లేకుండా కలెక్టర్ గారు జరిపారు. గాలం పాడారా లేదా? అందులో 80% ఎవరు తెలుసా? 80% షాపులు ఉండే వాళ్ళు కూడా మొత్తం కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. తెలుసుకో నారాయణ స్వామి, నీకు మతి మరుపు ఉంటుంది సమ్ టైమ్స్. అట్లీస్ట్ రాసి పెట్టుకో గజనీలాగా, అప్పుడప్పుడు ఓపెన్ చేసి చదువుకోవచ్చు. ఎందుకంటే నీకేది గుర్తుండదు. మేము గట్టిగా చెప్తున్నాం కదా, మొత్తం డ్రెస్ ఇప్పేసి గజనీ సినిమా చూసా కదా, అందులో రాసి పెట్టుకుంటారు మొత్తం ఫోన్ నంబర్తో సహా అన్ని కూడా. మేము చెప్పినన్ని రాసి పెట్టుకో, అప్పుడప్పుడు స్నానం చేసేటప్పుడైనా నీకు గుర్తొస్తుంది అని చెప్పి నారాయణ స్వామి చెప్తున్నా. ఇదే నారాయణ స్వామి చెప్తున్నాడు, ఇక్కడ కొత్తపల్లి మెట్ట దగ్గర అయ్యో ఆడ పిల్లలు ఉన్నారు బా, స్కూల్ ఉంది, ఆడ పెట్టవద్దండి అబ్బా అంటే నేరుగా వైఎస్ఆర్ పార్టీ వాడు అక్కడే పెడతాడు. ఆడ ఊర్లో వచ్చి గలాట చేయలేదా? దాన్ని మార్చమనలేదా? ఇంత చేస్తే కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇది ఆఫ్రికాలో తరిమేసిన విజువల్స్.